Hello everyone, welcome or welcome back to our channel Lekhas Hustle. ఈరోజు అయితే సంక్రాంతి. ఫస్ట్లీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి wishing you a happy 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 Sankranti. And ఈరోజు అయితే లాంగ్ డే. మనకి నోములు ఆ పూజ స్టార్ట్ చేయడానికి టైం ఉంది. ముహూర్తం 2:40 తర్వాత అంట. సో అందుకే ఇప్పుడే శారీ కట్టుకొని అంత లాంగ్ ఉండలేను కాబట్టి I wore this outfit. ఇది కూడా మింత్రా నుండే. నాకైతే ఈ అవుట్ఫిట్ నచ్చింది. ఇన్ కేస్ మీకు నచ్చుంటే ప్లీజ్ do comment, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ప్రతి ఒక్కరికి ఉంటాయో లేదో తెలియదు కానీ నాకు మాత్రం రేపు పండగ, రేపు ఈవెంట్ అంటే ముందు రోజే వెళ్ళి టైలర్ని అక్క ప్లీజ్ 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 అని అడిగే అలవాటు ఉంది. సో యాజ్ యూజువల్ సో ఇది నేను ఈరోజు కట్టుకుందాం అనుకుంటున్న శారీ అనమాట. చాలా బాగుంది కదా. బ్లౌజ్ రెడీమేడే వచ్చింది. కొని కొన్ని మంత్స్ అవుతుంది శారీ, బట్ ఇప్పటి వరకు బ్లౌజ్ ఆల్టరేషన్కి ఇవ్వలేదు, నిన్న ఇచ్చాను. సో ఇంకా రాలేదు, కాసేపట్లో వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. అదనమాట సంగతి. ఆన్ the other hand mummy అయితే ఎర్లీ మార్నింగ్ లేచి నోమో పూజ కోసం మొత్తం అన్ని రెడీ చేసేస్తున్నారు. ముగ్గేసి గౌరమ్మని కూర్చోబెట్టుకొని అన్ని రెడీగా పెట్టేసుకుంటే మన పూజ అప్పుడు హడావిడి ఏమి ఉండదు కదా, ప్రశాంతంగా చేసుకోవచ్చు అని. అండ్ డెకోర్ కూడా స్టార్ట్ చేసేసారు. మాది ఈసారి ఫస్ట్ సంక్రాంతి అనమాట పెళ్లి తర్వాత. సో మమ్మీ కొంచెం పెద్దగా చేద్దామని ప్లాన్ చేస్తుంది. అండ్ పండగ రోజే అందరినీ పిలిస్తే ఒక 100-150 మెంబర్స్ అట్లా అనుకుంటుంది పిలుద్దామని. పండగ రోజే అందరినీ పిలిస్తే వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది, మళ్ళీ రిసీవ్ చేసుకోగలుగుతామా, అలసిపోతామా అది ఇది అని చెప్పి పసుబొట్టు అయితే ఎల్లుండి ప్లాన్ చేసింది మమ్మీ. సో ఒక గ్లిమ్ చూసేయండి ఏమేమి నోములు ఉన్నాయని చెప్పి. ఇన్ డీటెయిల్గా నేను ఎలాగో శారీ చేంజ్ ఓవర్ అయ్యాక పూజ అప్పుడు మనం డిస్కస్ చేద్దాము ఏంటి ఏం సంగతి అని. ఇదంతా బాగానే చూస్తున్నారు కానీ పండుగ కదా, లేక ముగ్గేసి ఉంటావు చూయించు అని అడిగారా? ఎంత కష్టపడి వేసాను ముగ్గు నేను. సరే ఇప్పుడు అడుగుతున్నారా? ఓకే చూసిరండి. కూడా మార్నింగ్ ఎర్లీగా లేచి 8:30 కల్లా ముగ్గేయడం స్టార్ట్ చేశాను. అంటే ఇంటికి వచ్చినప్పుడు 8:30 కూడా ఎర్లీగానే అనిపిస్తుంది. చూసొచ్చారా? బాగా వేసాను కదా. కిరణ్, ఇంతకు నా ముగ్గు ఎలా ఉందో నువ్వు చెప్పలేదు.
ఏమో చెప్పవన్నా ఈ క్వశ్చన్కి? బాగుంది.
అలా చెప్పకూడదు వీడియోలో.
బాగుంది. బాగుంది. బాగుందన్న, నిజం బాగుంది.
నిజంగా ఎలా అయితే నేను బాగుందని చెప్పారు కదా, యాక్సెప్టెడ్.
చెప్పించుకున్నాను.
ఈయన సంగతి నేను తర్వాత చూస్తాను సార్. అటు ఇటు చూస్తుండగానే 2 అయిపోయింది టైం. ఇంకా పూజకి టైం అవుతుందని చెప్పి హరీబరీగా రెడీ అయ్యాను. బట్ స్టిల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది అనిపించింది. సింపుల్గా బ్యాంగిల్స్, వాచ్ పెట్టుకున్నాను. హ్యాండ్స్కి నెక్ అయితే ఈ నెక్ సెట్ నాకు ఆల్ టైమ్ సేవియర్. ఏ పేస్టల్ శారీస్కైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఈ శారీ అయితే మా మమ్మీ సెలెక్షన్. సో మమ్మీకి నచ్చి ఇంకా నాకు కూడా నచ్చి ఇద్దరం కలిసి తీసుకున్నాము. It's the actual puja time. Mummy అన్ని అరేంజ్ చేసి సెట్ చేసి పెట్టారు. సో బేసిక్ పూజ కూడా చేసేసారు. నా తరపున నేను చేయాల్సినవి ఏమేమి ఉన్నాయి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. అన్ని నోముల పైన పసుపు, కుంకుమ అండ్ కలశంలో నీళ్లు, అక్షంతలు అన్ని వేయమని చెప్పారు. నాకు పూజలు పెద్దగా అలవాటు లేదు. సో జనరల్గా దేవుడికి దండం పెట్టుకుంటానంటే, రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా ఇప్పుడిప్పుడు, సో ఫార్మాలిటీస్ పూజకు సంబంధించినవి అన్ని నేర్చుకుంటున్నాను. మమ్మీ బేసిక్గా బ్యాక్గ్రౌండ్లో చెప్తూ ఉంది ఏమేమి చేయాలి నెక్స్ట్ యాక్షన్స్ అని చెప్పి, అవి ఫాలో అయిపోతున్నాను. కొన్ని బయట కూడా ఉన్నాయి అన్నమాట. సో చెరువు నోము అని చెప్పి మమ్మీ ప్లాన్ చేసింది. ఒకప్పుడు అలా ఇచ్చేవారంట, ఇప్పుడు మనం ప్రాక్టికల్గా అక్కడికి వెళ్ళడం వీలు కాదు కాబట్టి ఒక చిన్న సెటప్ చేసింది. సో బేసికలీ చెంబులు మనం నోము ఇచ్చేది. ఒక సైడ్ నేను మమ్మీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఏమేం చేయాలో అవి చేసేస్తున్నాను. ఇంకో సైడ్ ఈరోజు మేము ఆదిలాబాద్లో ఉండడం వల్ల అత్తయ్య వాళ్ళతో మిస్ అవుతున్నాం కదా, సో వాళ్ళకి వీడియో కాల్ చేసి ఇక్కడ ఏమేం జరుగుతుంది ఫార్మాలిటీస్ అలా కిరణ్ చూపిస్తున్నాడు. మనం ఒకే ఊర్లో ఉంటేనే పద్ధతులు కొన్ని చేంజ్ అవుతాయి. అలాంటిది కిరణ్ వాళ్ళది నల్గొండ సైడ్, మాది ఆదిలాబాద్. సో ఆబ్వియస్లీ చాలా చేంజెస్ ఉంటాయి కదా. ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అండ్ మా అత్తమ్మ వాళ్ళది అక్కడ సంక్రాంతి ఎలా జరిగింది ఈసారి అని చెప్పి ప్యారలల్గా వీడియో కాల్స్లో తెలుసుకుంటున్నాము. ఇక్కడైతే ఇత్తడి గంగాళంలో మమ్మీ దీపాలు వెలిగించమని చెప్పింది పూజ టైంలో.
యా, సంక్రాంతి నోముల పూజ అయితే మనది అయిపోయింది. మమ్మీ నాతో చేయించింది. సో ఏమేమి నోములు ఉన్నాయో ఒకసారి డిస్కస్ చేద్దాము. మొత్తానికి 18 ఉన్నాయి అన్నమాట. 18 టైప్స్ ఆఫ్ నోములు ఉన్నాయి. ప్రతి ఒక్కటి డిస్కస్ చేయొచ్చో లేదో ఇంపార్టెంట్ మమ్మీ చెప్తుంది. ఫస్ట్ ఏంటి మమ్మీ? ఇది తులసి నోము అనమాట. సో మొత్తానికి 13 ఉన్నాయి. సో పసుబొట్టుకు వచ్చిన వారికి ఒక్కొక్కరికి ఒకటి అన్నమాట. సో ఈ అన్ని వస్తువులలో ఒక వస్తువు పసుబొట్టిస్తాం మనము. సెకండ్ ఇవి దొంతులు.
దొంతులు.
సో మట్టితో తయారు చేసిన కుండలు కదా,
శ్రేష్టం కాబట్టి.
సో ఫస్ట్ నోముకి శ్రేష్టం అని చెప్పి అవి తీసుకొచ్చింది మా మమ్మీ. స్పెషల్గా దానికోసం నిజామాబాద్ వెళ్ళి మరీ ఆ దొంతులు తనకు నచ్చినట్టు తీసుకొచ్చింది. <clears throat> Next Gauramma డబ్బలు.
దాని తర్వాత గంగాళంలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా, దీనిలో మనము దీపం పెట్టి ఆకు మీద దీపం పెట్టి వెలిగించామన్నమాట. సో గంగాదేవికి దీపం వదిలేస్తున్నట్టు ఆ నోము. నెక్స్ట్ మమ్మీ
కూరగాయల బుట్టలు అవి.
కూరగాయల బుట్టలు. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పసుపు కుంకుమ నోము. ఇక్కడ మీరు చూడొచ్చు పసుపు కుంకుమ అన్ని ప్యాక్ చేసి పెట్టారు. అయినా దాని తర్వాత ఓడి బియ్యమా,
కోడి బట్టలు శారీ.
శారీస్ అనమాట. బట్టల నోము శారీస్. సో అవి కూడా అక్కడ పెట్టారు. యా అందరికీ. అండ్ నెక్స్ట్ నువ్వులుండలు. ఇది చాలా ఇంపార్టెంట్, సంక్రాంతికి మ్యాండేటరీగా చేస్తారు. సో దానికి కూడా సైంటిఫిక్ రీజన్ ఉందంట. బెల్లము నువ్వులు బాడీలో హీట్ జనరేట్ చేస్తాయి, వింటర్స్లో మన బాడీకి హెల్ప్ అవుతాయి అని చెప్పి మ్యాండేటరీగా సంక్రాంతికి నువ్వుల లడ్డూలు చేస్తారు. పసుపు, నూనె, తాంబూలం ఇవన్నీ కలిపి ఒక నోము. సో మనకు పెళ్ళికి ముందు కూడా కార్యక్రమాలలో ఇది యూస్ చేస్తారంట, చాలా శ్రేష్టం. సో దాని మీద కూడా ఒక నోము చేద్దాము అని చెప్పి, మంచిది కదా అని చెప్పి మమ్మీ యాడ్ చేసింది. నెక్స్ట్ సో మనం ఇంకా చాలా నోములు ఉంటాయి కదా, మనము ఏదైనా పసుబొట్టుకి ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి అని ఆలోచించేస్తాము. సో మిగతావి ఇలా డెకరేటివ్ అనమాట. ఇలా మనం దీపము, క్యాండిల్ ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే పికాక్స్ క్యూట్గా ఉన్నాయి కదా, మనము దీపం పెట్టుకోవచ్చు, డెకరేటివ్ లాగా వాడచ్చు. ఇది మన క్రియేటివిటీ, అంటే ఇచ్చిన తర్వాత పసుబొట్టు తీసుకున్న వాళ్ళు ఎలా వాడతారు అనే దాన్ని బట్టి. అండ్ అది కాకుండా బోనాల నోము ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఈరోజు మనం ఇంట్లో పూజ చేసుకుంటున్నాము, ఈ మెయిన్ ఈరోజు కాబట్టి ఎల్లుండి అందరికీ పసుబొట్టు పిలిచి పెద్దగా చేస్తున్నాం కదా. ఆ రోజు ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఆ రోజు కవర్ అవుతాయి ఎలాగో. అండ్ ఇన్ని ఉన్నాయి కదా, సో అరౌండ్ 100 పీపుల్ వస్తారనుకోండి, ఎవరికి ఏ వస్తువు వస్తుంది అనేది కూడా పెద్ద క్వశ్చన్ కదా. దానికి మనం ఏం అరేంజ్ చేస్తాము, ఎలా ప్లాన్ చేస్తాము అనేది ఆ వీడియోలో చూద్దాం. ఫస్ట్ పసుబొట్టు అయితే మామీ తీయగ తిని తీయగ మాట్లాడు. మనం నువ్వుల ఉండ కూడా ఇస్తాము.
నేను నీకు ఇస్తాను.
ఓకే ఓకే, ఇది దీన్ని పెట్టాలి.
ఇందులో పెట్టేది.
నువ్వులు ఇస్తాము, ఇచ్చి తీయగ తిని తీయగ మాట్లాడమని చెప్పాలి. సో చిన్నప్పటి నుండి అలా అలవాటు. బ్లెస్ మీ. నా పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. మార్నింగ్ నుండి అబ్జర్వ్ చేస్తున్నా, నేను కష్టపడి రెడీ అవుతున్నాను, శారీ కట్టుకున్నాను, పూజ చేస్తున్నాను. కిరణ్ మాత్రం ఒకటే యాక్టివిటీలో ఉన్నాడు ఫోన్లో. రెండోసారి పిలిస్తే వస్తాడు, హెల్ప్ చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. అంత దీనంగా ఏం చేస్తున్నాడో వెళ్ళి చూద్దాం. కిరణ్ ప్రస్తుతం కూడా అదే యాక్టివిటీలో ఉన్నాడు. ఏం చేస్తున్నావు నాన్న?
Movie Sookshmadarshini movie.
ఆ మూవీ ప్రమోషన్స్ ఏమైనా చేస్తున్నావా?
No, it's very interesting.
IPL కంటే సీరియస్గా చూస్తున్నాడు అప్పటి నుండి. అసలు పిలిస్తే హెల్ప్ చేస్తాడు. అఫ్ కోర్స్ ఇంతకుముందు మీరు చూసిన క్లిప్స్ అన్నీ షూట్ చేయడానికి హెల్ప్ చేసింది కిరణే. బట్ చిన్న గ్యాప్ దొరికినా చూస్తున్నాడు. నాకు ఇప్పుడు ఎంత ఎంతూజియాజం లా ఉందంటే, ఇప్పుడు కూడా స్టిల్ మళ్ళీ మూవీలో బిజీ అయ్యాడు మన కిరణ్. సో నాకు ఎంత ఎంతూజియాజం ఉందంటే ఫస్ట్ ఆకలిస్తుంది, తిన్న తర్వాత అదేం మూవీ, అంత సస్పెన్స్ ఏముందా అని నాకు కూడా చూడాలనిపిస్తుంది. అంత క్యూరియాసిటీ ఉందన్నమాట. కిరణ్ అంత ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటా మూవీలో. నైట్ 12 అవుతుంది, 12 దాటింది ఆల్రెడీ. సో మేమైతే మా మీల్స్ తినేసిన తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్కి షిఫ్ట్ అయిపోయాము. మొన్న మా మమ్మీ బర్త్డేకి ఎటు వెళ్దామన్నా మమ్మీ వద్దు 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 అనింది. అందుకే ఈరోజు పూజ అన్నీ అయిపోయిన తర్వాత సెకండ్ షోకి వెళ్ళాము సంక్రాంతి మూవీకి. లక్కీలీ మమ్మీ డాడీకి నచ్చింది. వెంకటేష్ది కదా family entertainer. So I'm happy వాళ్ళకి నచ్చింది. మా సంక్రాంతి అయితే ఇలా ఆఫ్టర్ 12 మూవీతో ఎండ్ అవుతుంది. మీ సంక్రాంతి కూడా చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. So we'll end our vlog here. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Eat, sleep, stay healthy and happy. Bye bye.